Hi friends, welcome to our YouTube channel. Friends, చూసుకున్నట్లయితే మనకి ఈరోజు చెప్పేటువంటి వీడియో ఏంటంటే రైల్వే టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి మనకి డీవీకి ఎలాంటి డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి. చూసుకున్నట్లయితే ఎవరైతే టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి షార్ట్ లిస్ట్ అయ్యారో వారందరూ కూడా మన ఛానల్ తరఫున కంగ్రాచులేషన్స్. చూసుకున్నట్లయితే మనకి వారికి ఉన్నటువంటి నెక్స్ట్ స్టెప్ ఏంటంటే D V document verification and medical. చూసుకున్నట్లయితే ఇవి రెండు కూడా ఒకే రోజు జరుగుతాయి. డీవీ అనేది ముందు జరుగుతుంది, తర్వాత మెడికల్ అనేది జరుగుతుంది. డీవీ మెడికల్ ఫస్ట్ రోజు డీవీ జరిగినట్లయితే సెకండ్ డే మనకి మెడికల్ అనేది జరుగుతుంది. రెండు కూడా వరుస వరుసనే జరుగుతాయి. దీనికోసం మనం మనం ఏ బోర్డు అయితే అప్లై చేసామో ఆ యొక్క బోర్డుకి అంటే ఆ యొక్క ప్లేస్కి వెళ్ళడం జరుగుతుంది. అక్కడే మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అండ్ మెడికల్ జరుగుతుంది. చూసుకున్నట్లయితే మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అనేది ఈ వీడియోలో చెప్పుకుందాం. మనం నెక్స్ట్ వీడియో అనేది మెడికల్ అనేది ఎలా జరుగుతుంది, ఆ యొక్క మెడికల్ స్టాండర్డ్స్ ఎలా ఉంటాయి, ఆ మెడికల్లో ఏ ఏ టెస్టులు చేస్తారో కూడా మనం ఈ యొక్క వీడియోలో చెప్పుకుందాం నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియోలో వచ్చేసరికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో ఒకసారి చెప్పుకుందాం. చూసుకున్నట్లయితే మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది మ్యాక్సిమం మనకి నెక్స్ట్ మంత్ ఉంటుంది. అంటే మనకి ఏప్రిల్ మంత్లో కంపల్సరీగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఆ యొక్క డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అనేది కూడా మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. అదేవిధంగా ఎవరైతే తమ డాక్యుమెంట్స్లో తమ పేరు కానీ, తమ ఫాదర్ పేరు కానీ, అదేవిధంగా అడ్రస్లో కానీ ఎలాంటి కరప్షన్స్ ఉన్నా కానీ మీరు ఎలాంటి వర్రీ కావద్దు. వాటికి కూడా ఎలా సొల్యూషన్ కూడా మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. చూసుకున్నట్లయితే ఈ యొక్క ఆర్ఆర్బి టెక్నీషియన్కి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏమేమి కావాలంటే మనం ఫస్ట్ వన్ వచ్చేసరికి educational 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 certificates, second one వచ్చేసరికి personal certificates personal personal certificates. చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్లో educational certificates and personal certificates. Educational certificates వచ్చేవరకు ఏమేమి సర్టిఫికేట్స్ కావాలి, అదేవిధంగా పర్సనల్ సర్టిఫికేట్స్ వచ్చేవరకు ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలో మనం ఈ యొక్క వీడియోలో చెప్పుకుందాం. చూసుకున్నట్లయితే మనకి ఫస్ట్ వన్ వచ్చేసరికి ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్. చూసుకున్నట్లయితే ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్కి ఏమేమి సర్టిఫికేట్స్ కావాలో చూసుకున్నట్లయితే ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్కి వచ్చేవరకు ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి స్టడీ స్టడీ సర్టిఫికేట్స్ అనేవి కావాలి. ఈ స్టడీ సర్టిఫికేట్స్ అనేవి మీరు ఒకటి నుండి మీరు ఎప్పుడు ఒకటి నుండి మీ యొక్క స్టడీ అనేది end of study end of చూసుకున్నట్లయితే End of study. మీరు ఎక్కడ వరకు అయితే చదువుకున్నారో అక్కడ వరకు కూడా మీరు స్టడీ సర్టిఫికేట్లను తీసుకోవాలి. ఒకటి నుండి మీరు ఎండ్ ఆఫ్ స్టడీ ఎక్కడ వరకు చదువుకున్నారో అక్కడ వరకు కూడా మీరు స్టడీ సర్టిఫికేట్స్ అనేవి కంపల్సరీగా తీసుకోవాలి. అదేవిధంగా అన్ని స్టడీ స్టడీ యొక్క స్టడీ యొక్క original mark sheet, original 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 mark sheets అనేవి కావాలా. అంటే మన స్టడీ మనం ఏమేమి చదువుకున్నాం, టెన్త్ క్లాస్ వచ్చేవారికి టెన్త్ క్లాస్ మార్క్ లిస్టు, అదేవిధంగా ఇంటర్ వచ్చేవారికి ఇంటర్ మార్క్ లిస్టు, డిగ్రీ వచ్చేవారికి డిగ్రీ మార్క్ లిస్టు, అదేవిధంగా ఇలాంటి సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఒరిజినల్స్ కావాలా. అదేవిధంగా మీరు థర్డ్ వన్ వచ్చేసరికి టీసీ కావాలా. టీసీ అనేది మీరు ఏ చదువు అయితే మీరు ఎండ్ ఆఫ్ చదువు అంటే ఎండ్ ఆఫ్ స్టడీ, మీరు ఎక్కడైతే డిగ్రీ ఆపారా లేదా ఇంటర్ ఆపారా లేకపోతే టెన్త్ ఆపారా, ఎక్కడ వరకు ఆపారో అక్కడ మీకు టీసీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క టీసీ అనేది కంపల్సరీగా కావాలా అన్నీ. అదేవిధంగా మీకు స్టడీ మీ స్టడీకి సంబంధించినటువంటి ఆల్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ కావాలా. మీరు ఏమేమి చదువుకున్నారో మీ యొక్క స్టడీకి సంబంధించినటువంటి ఆల్ స్టడీ సర్టిఫికేట్స్ అనేవి స్టడీ సర్టిఫికేట్స్ అనేవి సర్టిఫికేట్స్ అనేవి అన్నీ ఒరిజినల్స్ కావాలా. Originals, no duplicate, no duplicate. ఏ స్టడీ సర్టిఫికేట్ లేకపోయినా సరే మస్ట్ అండ్ షుడ్గా మీకు టెన్త్, ఇది మనకి ఇంటర్ కాబట్టి ఇది ఇంటర్తో ఉంది, ఐటీఐతో ఉంది కాబట్టి మస్ట్ అండ్ షుడ్గా మీకు టెన్త్ అయితే కావాలా. అదేవిధంగా ఐటీఐ ఉండాలా. అదేవిధంగా ఎవరైతే ఎస్ఎన్టీకి అప్లై చేశారో ఎంపీసీ మీద వాళ్ళకి ఇంటర్ కావాలా. అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ వన్ కూడా మీరు ఏ క్వాలిఫికేషన్లో ఉన్నారో ఆ యొక్క క్వాలిఫికేషన్ యొక్క సర్టిఫికేట్స్ అనేవి కంపల్సరీగా కావాలా. ఈ రెండింటికి కూడా technician one or technician three అంటే గ్రేడ్ వన్ గ్రేడ్ త్రీకి మనకి నెక్స్ట్ మంత్ ఏప్రిల్లో డీవీ అనేది ఉంటుంది. అదే రోజు మెడికల్ కూడా ఉంటుంది. ఇప్పుడు మనం వీడియోలో డాక్యుమెంట్స్ మాత్రమే చెప్పుకుందాం. నెక్స్ట్ వీడియోలో మెడికల్ మెడికల్ ఎలా జరుగుతుంది దానికి సంబంధించినటువంటి వీడియో కూడా చేసుకుందాం. ఈ విధంగా ఆల్ స్టడీ ఒరిజినల్స్, ఆల్ మీ స్టడీకి సంబంధించినటువంటి ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ అనేవి మొత్తంగా కూడా ఒరిజినల్స్ అనేవి కావాలా. ఎవరైతే మీ దగ్గర సర్టిఫికేట్స్ లేవో మీరందరూ కూడా ఆ సర్టిఫికేట్స్ అనేవి తెచ్చుకోండి. కాలేజీలో ఉన్న వాళ్ళు కాలేజీలో తెచ్చుకోండి. ఏదైనా యూనివర్సిటీలో కానీ ఎలాంటి ఇన్స్టిట్యూషన్లో ఉన్నా సరే, ఐటీఐలో ఉన్నట్లయితే వారి యొక్క ఇన్స్టిట్యూట్లో ఉంటాయి ఆ యొక్క సర్టిఫికేట్స్ అన్ని కూడా తెచ్చుకుని దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే మీకు డీవీ డేట్స్ వచ్చిన తర్వాత మీ దగ్గర వెరి మీ దగ్గర వెరిఫికేషన్కి వెళ్ళే టైంలో మా దగ్గర ఈ సర్టిఫికేట్ లేదు ఆ సర్టిఫికేట్ లేదంటే రైల్వే అనేది కన్సిడర్ చేయదు. మీరు గమనించి మీ యొక్క సర్టిఫికేట్స్ అన్ని కూడా సిద్ధం చేసుకోండి. ఈ విధంగా స్టడీ సర్టిఫికేట్స్ అనేవి కంపల్సరీగా కావాలా. అదేవిధంగా మనం సెకండ్ వన్ వచ్చేసరికి పర్సనల్ సర్టిఫికేట్స్, సెకండ్ వన్ వచ్చేసరికి మనకి పర్సనల్ సర్టిఫికేట్స్ చూసుకున్నట్లయితే సెకండ్ వన్ వచ్చేసరికి మనకి చూసుకున్నట్లయితే సెకండ్ వన్ వచ్చేసరికి మనకి పర్సనల్ సర్టిఫికేట్స్. పర్సనల్ సర్టిఫికేట్స్ అనేవి వచ్చే వరకే మనకి ఏ పర్సనల్ సర్టిఫికేట్స్ అంటే ఏమేమి చూసుకున్నట్లయితే మనకి ఏమేమి సర్టిఫికేట్స్ ఉంటే పర్సనల్ సర్టిఫికేట్స్ అవుతాయి అంటే చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది తీసుకోవాలా. క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది సర్టిఫికేట్ అనేది కావాలా, క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కావాలా. ఈ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది రెండు రకాలు ఉంటాయి. ఒకటి సెంట్రల్ ఫార్మేట్, ఒకటి సెంట్రల్ ఫార్మేట్, రెండు state format. State format central format అనేది మనకి నోటిఫికేషన్లో మనకి లాస్ట్న పీడిఎఫ్ లాస్ట్న మనకి ఓబీసీ అయితే ఓబీసీది, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలు అయితే ఎస్సీ ఎస్టీలు ఈ యొక్క ఫార్మేట్ అనేది ఉంటుంది. సర్టిఫికేట్ అనేది క్యాస్ట్ సర్టిఫికేట్ యొక్క ఫార్మేట్ ఉంటుంది. ఆ యొక్క ఫార్మేట్ని మీరు తీసుకుని సెంట్రల్ అయితే సెంట్రల్ ఫార్మేట్ అనేది మనకి పీడిఎఫ్లో ఉంటుంది. స్టేట్ అయితే మనం చెప్పక్కర్లేదు, మనకి మీ సేవలో ఇస్తారు, మనకి మీ సేవలో ఇస్తారు. లేకపోతే చూసుకున్నట్లయితే మనకి సెంట్రల్ ఫార్మేట్ అనేది ఇది స్టేట్ ఫార్మేట్ అనేది మనకి మీ సేవలో మీ సేవలో ఇవ్వడం జరుగుతుంది. మీ సేవ కానీ ఆరు మనకి ఇక్కడ గ్రామ సచివాలయాలు ఉన్నాయి. చూసుకున్న తెలంగాణ వాళ్ళు అయితే మీ సేవ, మనకైతే గ్రామ సచివాలయాల్లో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క సెంట్రల్ ఫార్మేట్ అనేది చెప్పాను కాబట్టి సెంట్రల్ ఫార్మేట్ అనేది మనకి ఇచ్చిన నోటిఫికేషన్ యొక్క పీడిఎఫ్ లాస్ట్న ఈ యొక్క సెంట్రల్ ఫార్మేట్ ఉంటుంది. ఈ యొక్క సెంట్రల్ ఫార్మేట్ని మనం డౌన్లోడ్ చేసుకుని చూసుకున్నట్లయితే స్టేట్ ఫార్మేట్ ఈ యొక్క సెంట్రల్ ఫార్మేట్ని మనం పీడిఎఫ్ లాస్ట్ పీడిఎఫ్ లాస్ట్ ఉంటుంది. దీన్ని మనం డౌన్లోడ్ చేసుకుని దీని మీద మనం విఆర్ఓ సైన్ చేసుకుని అదే విఆర్ఓ అనే దగ్గరికి వెళ్తే విఆర్ఓ అనేది మనకి ఎంఆర్ఓకి ఫార్వర్డ్ చేస్తాడు. ఈ విధంగా మనం ఈ యొక్క సెంట్రల్ ఫార్మేట్తో కూడినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఎస్సీ ఎస్టీలకి ఉంటుంది, ఓబీసీలకు కూడా అక్కడ పీడిఎఫ్లోనే ఉంటుంది. ఈ యొక్క సెంట్రల్ క్యాస్ట్ కూడా ఫార్మేట్ కూడా మనకి డీవీకి వెళ్ళే టైంలో కావాలా. అదేవిధంగా మనకి సెకండ్ వచ్చేసరికి ఇన్కమ్ సర్టిఫికేట్ చూసుకున్నట్లయితే ఇన్కమ్ సర్టిఫికేట్ చూసుకున్నట్లయితే ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది కావాలా. చూసుకున్నట్లయితే ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ కావాలా, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలా. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా మనకి పర్సనల్ సర్టిఫికేట్స్లో ఇన్కమ్ సర్టిఫికేట్, అదేవిధంగా ఆధార్ కూడా ఉండాలి. చూసుకున్నట్లయితే ఆధార్ అనేది కూడా ఏర్పాటు చేసుకోవాలా. ఈ విధంగా మనకి సర్టిఫికేట్స్ అనేవి కావాలా. అదేవిధంగా మనకి ఈ సర్టిఫికేట్స్తో కూడినటువంటి మొత్తంగా మీరు చెక్ చేసుకోవాలా. డాక్యుమెంట్స్కి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఉండాలా. నాకు దగ్గర ఈ ఒరిజినల్ లేదు, ఆ ఒరిజినల్ లేదంటే డీవీ టైంలో రైల్వే అనేది కన్సిడర్ చేయదు. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేది మీ దగ్గర పెట్టుకోవాలా. చూసుకున్నట్లయితే అదే కాకుండా చాలామందికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే చూసుకున్నట్లయితే చాలామందికి కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నాయి. చూసుకున్నట్లయితే టెన్త్ క్లాస్లో కానీ, అదేవిధంగా ఇంటర్లో కానీ, ఇంటర్ మార్క్ షీట్లో కానీ, టెన్త్ క్లాస్ మార్క్ షీట్లో కానీ, ఒరిజినల్స్లో కానీ, ఇంటర్ ఒరిజినల్స్లో కానీ, అదేవిధంగా డిగ్రీ ఒరిజినల్స్లో కానీ, డిగ్రీ ఒరిజినల్స్లో కానీ మీ పేరు చూసుకున్నట్లయితే మీ పేరు, విత్ మీ ఫాదర్ పేరు, మీ ఫాదర్ పేరు మీ ఫాదర్ నేము సేమ్ ఉండాలి. మీ నేము మీ ఫాదర్ నేము అన్నీ కూడా టెన్త్లో ఎలా ఉందో ఇంటర్లో ఎలా ఉండాలి, ఇంటర్లో ఎలా ఉందో డిగ్రీలోనూ అలాగే ఉండాలి. ఒకవేళ లేకపోతే నో ప్రాబ్లం. ఒకవేళ లేకపోయినా సరే మీరు ఈ మూడు సర్టిఫికేట్లో ఉన్నటువంటి వ్యక్తి ఒకళ్ళే, మా ఫాదర్ ఒకళ్ళే, కానీ నేమ్ అనేది కొంచెం తప్పుగా పడింది అని మీరు అఫిడవిట్ అనేది తీసుకోవాలి. అఫిడవిట్ అనేది అఫిడవిట్ అనేది చూసుకున్నట్లయితే అఫిడవిట్ అనేది తీసుకోవాలి. ఈ యొక్క అఫిడవిట్ అంటే ఏంటంటే మనం ఒక అడ్వకేట్ దగ్గరికి వెళ్ళినట్లయితే అతను ఒక హండ్రెడ్ రూపీస్ బాండ్ మీద మనకి రెండు పర్సన్లు, మనకి మూడు టెన్త్లో ఉన్నటువంటి వ్యక్తి, ఇంటర్లో ఉన్నటువంటి వ్యక్తి, డిగ్రీలో ఉన్నటువంటి వ్యక్తి ఒకళ్ళే అనేటువంటి మనకి అఫిడవిట్ అనేది ఇస్తాడు. ఒక హండ్రెడ్ రూపీస్ బాండ్తో చూసుకున్నట్టు దాన్ని తీసుకెళ్ళినా కానీ మనకు సరిపోతుంది. ఇది మనం మార్చుకోలేము అనమాట. ఈ యొక్క సర్టిఫికేట్స్లో ఏమన్నా తప్పులు ఉన్నట్లయితే మనం మార్చుకోలేం కాబట్టి మనం అఫిడవిట్ తీసుకెళ్తే సరిపోతుంది. అదేవిధంగా కొంతమందికి ఆధార్లో కూడా తప్పులు ఉంటాయి. చూసుకున్నట్లయితే ఆధార్లో కూడా తప్పులు ఉంటాయి. ఈ యొక్క ఆధార్లో తప్పులు ఉన్నటువంటి వాళ్ళు ఏం చేయాలంటే మీ దగ్గరలో ఏదైనా బ్యాంకుకి కానీ అదేవిధంగా ఏదైనా పోస్ట్ ఆఫీస్కి కానీ ఈ యొక్క ఆధారు సెంటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆధార్ వెరిఫికేషన్ సెంటర్ అనేది ఉండడం జరుగుతుంది మీ దగ్గరలో. ఆధార్ వెరిఫికేషన్ సెంటర్ దగ్గరికి వెళ్ళేసి మీకు ఏమన్నా తప్పులు ఉన్నట్లయితే ఆ యొక్క తప్పుల్ని సరి చేసుకోండి. ఆధార్లో కూడా మీ యొక్క ఆధార్లో మీ యొక్క డి మీ యొక్క స్టడీ సర్టిఫికేట్స్లో కానీ మీ పర్సనల్ సర్టిఫికేట్స్లో కానీ మీ పేరు మీ ఫాదర్ పేరు ఒకేలా ఉండాలా. ఒకవేళ ఒకవేళ లేకపోయినట్లయితే నో ప్రాబ్లం, మీరు అఫిడవిట్ తీసుకెళ్ళినా సరే రైల్వే అనేది కన్సిడర్ చేస్తుంది, నో ప్రాబ్లం. ఎవరు కూడా దేనికి ప్రాబ్లంగా ఫీల్ అవ్వద్దు. అదేవిధంగా చాలామంది కూడా అడుగుతుంది ఏంటంటే, నా టెన్త్ క్లాసులో నాకు మోల్స్ ఒకలాగా ఉన్నాయి, అంటే పుట్టి మచ్చలు ఒకలా ఉన్నాయి, నాకు ఇంటర్లో ఒక ఒకలాగా ఉన్నాయి అని కొంతమంది అడుగుతున్నారు. ఈ మోల్స్ అనేవి, పుట్టుమచ్చలు అనేవి రైల్వే అనేది కన్సిడర్ చేయదు. ఎందుకంటే నువ్వు ఎప్పుడో ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ చేసావు అప్లై, ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నువ్వు టెన్త్ చేసావు, అప్పుడు నీ మోల్స్ అనేవి, నీ పుట్టుమచ్చలు అనేవి దాంట్లో కనిపించేవి మెన్షన్ చేయడం జరుగుతుంది. టెన్ ఇయర్స్ తర్వాత వేరేలాగా ఉండొచ్చు, అవి కనిపించచ్చు కనిపించకపోవచ్చు. కాబట్టి మీరు డీవీకి వెళ్ళిన టైంలో ఇవాళ టెన్త్లో ఉన్నా కానీ ఇంటర్లో టెన్త్లో ఉన్నటువంటి మోల్స్ కనిపించకపోయినా వాళ్ళు కొత్తగా పుట్టుమచ్చలు అనేవి మీ బాడీలో ఎక్కడ కనిపిస్తాయో వాళ్ళు మెన్షన్ చేసుకోవడం జరుగుతుంది, నోట్ చేసుకోవడం జరుగుతుంది. అవి మీ యొక్క జాబ్ ఎండింగ్ వరకు కూడా అవి మీ యొక్క ఎస్ఆర్లో సర్వీస్ రికార్డులో అయ్యే కంటిన్యూ అవుతాయి. ఈ విధంగా ఉండటం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ డాక్యుమెంట్స్ ఒరిజినల్స్ అన్నీ కూడా రెడీ చేసుకోండి. ఒకవేళ మీరు సర్టిఫికేట్స్ అనేవి మీ యొక్క యూనివర్సిటీలో కానీ ఏదైనా ఐటీఐ ఇన్స్టిట్యూట్లో కానీ ఎక్కడున్నా సరే సర్టిఫికేట్లు అనేది తెచ్చుకోండి, దగ్గర పెట్టుకోండి. డీవీకి వెళ్ళే టైంలో ఈ సర్టిఫికేట్స్ లేదు నేను తర్వాత తెస్తానంటే రైల్వే కన్సిడర్ చేయదు. మీకు డాక్యుమెంట్ అండ్ మెడికల్ అనేది ఒకే రోజు జరుగుతుంది. మీరు ఎక్కడైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుందో అంటే మీకు మ్యాక్సిమం మీరు పెట్టినటువంటి బోర్డులోనే మూడు నాలుగు స్లాట్లు అనేవి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడికి మీరు వెళ్ళేసేసి ఒకవేళ చెన్నై పెట్టిన వాళ్ళు చెన్నై పెట్టి ఎవరైనా చెన్నై బోర్డు పెట్టినట్లయితే వాళ్ళు ఆంధ్ర నుండి చెన్నై రావాల్సిందే. ఒకవేళ మీరు బెంగళూరు పెట్టినట్లయితే బెంగళూరుకి మెడికల్కి డీవీకి వెళ్ళాల్సిందే. మీరు మూడు రోజులు ప్లాన్ చేసుకున్నా లేదా నాలుగు రోజులు ప్లాన్ చేసుకుని రమ్మంటారు. ఇవాళ ఇలా వెళ్ళినట్లయితే మనకు ఫస్ట్ రోజు డీవీ జరుగుతుంది. ఒకవేళ లేట్ అయినా సరే రెండో రోజు డీవీ అనేది జరుగుతుంది ఎక్కువ మంది ఉంటే. తర్వాత మనకు మెడికల్ అక్కడే జరుగుతుంది. మెడికల్ ఒక రోజు జరగవచ్చు, రెండు రోజులు జరగవచ్చు, ఒకవేళ మూడు రోజులు కూడా మెడికల్ అనేది పట్టవచ్చు. మనకి నాలుగు రోజులు ప్లాన్ చేసుకుని ఈ డీవీ మెడికల్కి మనం మన బోర్డుకి వెళ్ళాల్సి వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా మనకి డీవీ అండ్ మెడికల్ అనేది మనకి నెక్స్ట్ మంత్ ఏప్రిల్లో కంపల్సరీగా ఉంటుంది. Grade one and grade three, technician one, technician త్రీకి రెండింటికి కూడా డీవీ మెడికల్ అనేది జరుగుతుంది. అదేవిధంగా డి డీవీ అండ్ మెడికల్ జరిగిన మనకి మ్యాక్సిమం ఒక థర్టీ ఆర్ ట్వంటీ డేస్ తర్వాత మనకి ఈ యొక్క కాల్ లెటర్ రావడం, ఈ యొక్క ఆఫర్ లెటర్ అనేది వస్తుంది మనకి జాబ్ వచ్చినట్లు. ఆ టైంలో కొన్ని రకాల ఫార్మేట్లు తీసుకెళ్ళాలి. ఆ టైంలో వాళ్ళు మీ యొక్క ఫోన్ నెంబర్కి కానీ మీకు వాట్సాప్ అనేది వాళ్ళే క్రియేట్ చేస్తారు కొంతమంది కొంతమంది గ్రూప్తో, లేదా మెయిల్స్కి కానీ ఒక ఫార్మేట్ అనేది పంపిస్తాం జరుగుతుంది. దాంట్లో కొన్ని కొన్ని సర్టిఫికేట్స్ తీసుకురమ్మంటారు. అప్పుడు కూడా సేమ్ ఏ సర్టిఫికేట్స్ ఉంటాయి. అప్పుడు మీరు క్యారెక్టర్ సర్టిఫికేట్ అనేది కూడా తీసుకెళ్ళాలి. ఆ యొక్క క్యారెక్టర్ సర్టిఫికేట్స్ ఏం తీసుకెళ్ళాలో కూడా అప్పుడు మనం మెడికల్ అయిపోయిన తర్వాత చెప్పుకుందాం. డాక్యుమెంట్ అండ్ మెడికల్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో మనం జాయిన్ అయ్యేటప్పుడు ఎటువంటి సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలో, ఏం తీసుకెళ్ళాలో కూడా మనం చెప్పుకుందాం. అదేవిధంగా ఈ వీడియోలో మనం డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఏమేమి సర్టిఫికేట్లు కావాలో చెప్పుకున్నాం. అదేవిధంగా మన నెక్స్ట్ వీడియోలో మెడికల్ అనేది ఎలా జరుగుతుంది, మెడికల్ టెస్ట్కి ఎలా ఉంటాయి, మెడికల్ టెస్ట్కి మనం ఎలా వెళ్ళాలి, ఏమేమి టెస్టులు చేస్తారు, ఏ విధంగా ఉంటుందో కూడా మనం మెడికల్ టెస్ట్ యొక్క వీడియోలో చెప్పుకుందాం. ఈ వీడియో వరకు మనం చూసుకోండి. అదేవిధంగా ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎవరైతే కొత్త వాళ్ళు చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత ఇన్ఫర్మేషన్ పొందడానికి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని మీరు నొక్కినట్లయితే నా ఛానల్ తరపున ఎటువంటి వీడియో చేసినా సరే మీరు ముందుగా పొందడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ఛానల్ అనేది ప్రతి ఇన్ఫర్మేషన్ రైల్వే నుండి వచ్చేటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ అందిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మనకి ఈరోజు వచ్చినటువంటి బిగ్ అప్డేట్ ఏంటంటే మనకి రెండు వేల ఇరవై ఐదు ఏఎల్పి వేకెన్సీస్ అనేవి అవుట్ అయిపోయినాయి. కాబట్టి ఈ యొక్క నోటిఫికేషన్ అనేది కూడా ఎప్పుడు వస్తుందో కూడా మనం తర్వాత వీడియోలో చెప్పుకుందాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best. మేము చెప్పినటువంటి సర్టిఫికేట్స్ అన్నీ కూడా రెడీ చేసుకుని మీ దగ్గర పెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best.